హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి మనకి బ్లౌజ్ ఏ విధంగా కుట్టాలనేది చూపిస్తున్నానండి. స్టిచ్చింగ్ అనేది అయితే మనం బ్యాక్ పార్ట్ తీసుకున్నాను. మెయిన్ క్లాత్ అనేది నేను కట్ చేసుకోలేదు. ఇప్పుడు కట్ చేసుకున్నా కదా, ఆ క్లాత్ వచ్చేసి నేను ఉక్సు పట్టి కాజా కట్టి వేస్తానండి. ఇప్పుడైతే మెయిన్ మనం క్లాత్ ఏం చూసుకోవాలంటే రాంగ్ సైడ్ ఏదో రైట్ సైడ్ ఏదో చూసుకోవాలి. ఇలాంటి బ్లౌజులకైతే చాలా కష్టం అండి. అందుకే మనం కట్ చేసుకునేటప్పుడే ఈజీగా చూసుకోవాలి. అప్పుడు ఎందుకంటే బార్డర్ అయినా చీరలు అయినా ఉంటుంది కదా, అప్పుడు మనకి ఈజీగా తెలిసిపోతుంది. లేదు కట్ చేసినాక చూసుకుంటా అంటే అసలు తెలియదండి అలా. అందుకే ఈ ట్రిక్ అయితే మీరు యూజ్ చేసుకోండి, ఓకేనా. ఫస్ట్ అయితే మనం నెక్ నుంచి కుట్టాలి. ఎప్పుడైనా సరే నెక్ నుంచి కుట్టాలండి. ఎందుకంటే కుట్టుకోవడం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. అలా అయితేనే కరెక్ట్ కుట్టినట్టు. మనము ఇలా ఈ విధంగా పెట్టేసుకొని మొత్తం మెయిన్ క్లాత్ని లైనింగ్ క్లాత్కి జాయిన్ చేసేసుకోవాలండి ఈ వీడియోలో చూపించిన విధంగా, ఓకేనా. ఇలా మొత్తం జాయింట్ చేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఎప్పుడైనా సరే లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ కంటే కొంచెం ఎక్స్ట్రానే తీసుకోవాలండి. ఒక పాదం వరుసన లేదంటే హాఫ్ ఇంచులో మీకు క్లాత్ ఉన్నదాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటూ మీరు కట్ చేసుకోవాలి. లేదు నాకు క్లాత్ లేదంటే సేమ్ మనం లైనింగ్ క్లాత్ ఎంత ఉందో అంత పెట్టి తీసుకోవాలండి. ఇలా తీసుకొని కట్ చేసుకోవాలి. మొత్తము కట్ చేసుకున్న తర్వాత మనం షోల్డర్ నుంచి నెక్ కింద నడుము దగ్గర, షోల్డర్ నుంచి కింద నడుము దగ్గర ఈ విధంగా పట్టుకొని మనము నడుము లూజ్ ఎగ్జాక్ట్ లూజ్ కంటే నడుము లూజ్ మనం 1 ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకుంటాం కదా, ఆ ఎక్స్ట్రా మార్కే ఈ డాట్స్ కోసం అండి. ఈ డాట్స్ కోసం ఇలా మనం పై వరకు బ్లౌజ్ని బట్టి నడుముని బట్టి చూసుకొని ఈ విధంగా లెంత్ అనేది పెట్టేసుకోవాలి. లేదు మనం 3.5 పెట్టుకొని కొలతలు పెట్టుకొని మరి చూసుకుంటామంటే అలా ఓకే. లేదు అంటే ఆది బ్లౌజ్లో కూడా పెట్టేసుకోవచ్చు అండి. ఎందుకంటే నేను కుడతా కదా, నాకు తెలుసు కాబట్టి నేను ఏం సైజులు పెట్టుకోకుండా కుడుతున్నాను. అలా మీరు కూడా ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంటే మీకు కూడా అలా వస్తుందండి. ఇప్పుడేమో షేప్ పట్టీలు వచ్చేసి మనకి ఓపెన్ చేసేసుకోవాలి. లైనింగ్ క్లాత్ మనం 2 పీసెస్ అయినా వేసుకోవచ్చు, ఒక్కదానికి 2 పీసెస్ వేసుకోవచ్చు. లేదు మన కాడ క్లాత్ లేదనుకుంటే 1 పీస్ అయినా వేసుకోవచ్చు అండి. ఇక్కడ నేనైతే 1 పీస్ వేస్తున్నాను, ఎందుకంటే మనకి క్లాత్ అనేది ఎక్కువ లేదు, మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ లేదు. మనకి ఎక్స్ట్రా కావాలనుకుంటే మంచిగా లుక్ మంచిగా అనిపించాలనుకుంటే ఇంకో లైనింగ్ పీస్ అయినా వేసుకొని ఒక్కదానికి 2 లైనింగ్ పీస్ వేస్తే మనము చెస్ట్ అనేది కిందికి జారకుండా స్టిఫ్నెస్ అనేది మంచిగా ఉంటుంది. అందుకనే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. నాకు అక్కడ మెయిన్ క్లాత్ లేదు కాబట్టి నేను ఇలా అడ్జస్ట్ చేస్తున్నాను. ప్లస్ ఏంటంటే మనకి ఆపోజిట్ కలర్ అయింది, లైనింగ్ ఒక కలర్ అయింది, ప్లస్ మనకి మెయిన్ క్లాత్ ఇంకో కలర్ అయింది. అందుకనే ఎందుకంటే మనం కస్టమర్ అది ఇష్టం కదా, మనం నేనేం తెచ్చేయలేదు, లైనింగ్ క్లాత్ కస్టమర్ ఇచ్చిర్రు అది వేసాను. మీరు ఇలా పొరపాటు పడకండి, ఓకేనా. వేరే క్లాత్ తెచ్చేసారని.
ఇలా పెట్టేసుకొని మనం మొత్తము జాయిన్ చేసేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత కూడా మెయిన్ కుట్ట అనేది వేసుకోవాలండి. ఎందుకంటే మనకి చూడడానికి కూడా బాగుంటుంది. ఫస్ట్ అయితే మనము రెండు జాయిన్ చేసుకున్నాక మెయిన్ లైనింగ్ ప్లస్ లైనింగ్ క్లాత్కి వేసుకుంటాము, మళ్ళీ రివర్స్ చేసుకొని లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్కి కూడా వేసుకుంటాము. ఎందుకంటే అలా వేయడం వల్లనే బాగుంటుంది. కొందరు ఏం చేస్తారంటే డైరెక్ట్ మెయిన్ క్లాత్కి మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్కి వేసుకుంటారు. ఫస్ట్ లైనింగ్ క్లాత్కి వేసినాక మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ కలిపి వేస్తేనే బాగుంటుంది. ఇలా ఆపోజిట్ వచ్చే విధంగా పెట్టుకోవాలండి షేప్ పట్టీలు అనేవి. అలా అయితేనే మనకు కరెక్ట్గా వచ్చినట్టు కుట్టేటప్పుడు. లేదంటే రెండు కలిపి ఒకదానికే వస్తాయి ఫ్రంట్ పార్ట్లో. ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ అయితే మనం ఒకటేమో ఫ్రంట్ పార్ట్ అనేది షోల్డర్ కుట్టాలి ఫస్ట్, తర్వాతనేమో ఇంకోటేమో ఇప్పుడు షోల్డర్ నుంచి స్టార్ట్ చేసా కదా, ఇంకోటేమో రివర్స్ అవుతుంది. ఏమవుతుంది, మనం నెక్స్ట్ షోల్డర్ నుంచి కుట్టాల్సి, సారీ ఉక్సు పట్టి నుంచి కుట్టాల్సి వస్తుంది. చూసారా, ఇలా కుట్టేసుకున్న తర్వాత ఇలా రివర్స్ పెట్టేసుకోవాలి. ఒకటేమో మనం నెక్ నుంచి కుడతాం, ఇంకొకటేమో రివర్స్. అవన్నీ చూసేసుకున్న తర్వాత ఇలా ఉక్సు పట్టి కాజాల పట్టి మనం షేప్ పట్టీలు జాయిన్ చేసాంగా, అక్కడి నుంచి ఇంకోటి కుడతాం. అలా అయితేనే మనకి ఒకదాని పక్కన ఒకటి వస్తాయి అన్నట్టు. లేదంటే సేమ్ వచ్చి మనకి మళ్ళీ ఇప్పుకునే అవకాశాలు ఉంటాయి, అంత డబల్ డబల్ పని అవుతుంది, అలా బాగుండదు కదా. అందుకే ఇలానే చూసుకోండి, మీకు ఈజీ ట్రిక్ అంతే. ఒకటి షోల్డర్ కింద నుంచి వస్తుంది, ఒకటి షేప్ పట్టీల దగ్గర నుంచి కుట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా రివర్స్ పెట్టుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ అన్నీ ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనము షోల్డర్స్ నుంచి నెక్ షోల్డర్స్ నుంచి ఇక్కడ మెయిన్ డాట్ అనేది పెట్టేసుకోవాలి. చూసారా, నేను ఇంతకుముందుకే పెట్టాను కానీ మార్క్స్ అనేవి పడలేవు, అందుకే నేను మళ్ళీ మళ్ళీ పెట్టుకుంటున్నాను. పెట్టుకున్న తర్వాత మనకు డాట్ అనేది నేనైతే 2 ఇంచెస్ పెడతానండి. 2, 2.5, 2, 2.25 చూసి పెడతాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా కుట్టేసుకోవాలి. రెండు నేను చూడండి కొలతలు పెట్టకున్నా సరే నాకు ఇక్కడ సేమ్ వచ్చినాయి. అలా కుట్టేటప్పటికి మీరు కొంచెం పర్ఫెక్ట్ అవుతారు అంతే. కానీ కొన్ని కొన్ని ఇంకా ట్రిక్స్ ఉంటాయండి, మీరు కుడుతూ కుడుతూ ఉంటే మీకే అర్థమవుతుంటుంది. ఓకేనా? ఈ విధంగా మళ్ళీ మెయిన్ డాట్ నుంచి మనము చంకల డాట్కి పట్టేసుకోవాలి. అప్పుడు మనం చంకల డాట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే నేను ఉక్సు పట్టి కాజా పట్టి ఉంటుంది కదా, ఆ కాజా పట్టి మధ్యలో మనకి వస్తుంది కదా, ఆ డాట్ వేసేసుకోవాలి. అప్పుడు మనం డాట్ కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలేసుకుంటాము, ఆ డాట్ వేసుకోవాలి. సేమ్ మెయిన్ క్లాత్ నుంచి మెయిన్ డాట్ నుంచి ఇంకో డాట్ ఈ విధంగా పట్టుకుంటే చంక రౌండ్ దగ్గర మనకి ఇంకో డాట్ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? ఇలా ఇప్పుడు మనం షేప్ పట్టీలు చూసుకున్నాం కదా, ఇక్కడ చూడండి నేను ఇప్పుడు ఒక షేప్ పట్టికి ఇలా రివర్స్ చేసేసుకొని వీడియోలో చూపించిన విధంగా పెట్టేసుకోవాలి. ఓకేనా?
ఇలా మనం రివర్స్ చేసేసుకొని క్లాత్ అనేది ఇలా నెట్టేసుకుని కుట్టుకోవాలి. కుట్టుకొని తర్వాత సేమ్ అదే విధంగా నేను ఇప్పుడు మీకు నేను చెప్పినట్టు ఫాలో అయ్యారనుకో ఇలా ఈ విధంగా వస్తుంది. సమానంగా అన్నీ ఈక్వల్గా వచ్చి మనకి ఉక్సు పట్టి ఉక్సు పట్టికి వస్తుంది, కాజా పట్టి కాజా పట్టికి వస్తుంది. లేకపోతే రాంగ్ అవుతుందండి అలా అయితే. ఇప్పుడు ఇలా మనం ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ జాయిన్ చేసేసుకోవాలి. లైనింగ్ క్లాత్కి ఇప్పుడు మనం జాయిన్ చేసుకున్న క్లాత్ దగ్గర తీసుకొచ్చి ఈ విధంగా జాయిన్ చేసేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత ఇలా వన్ సైడ్ నుంచి ఓపెన్ చేసేసుకోవాలి. ఇక్కడ చూసారా, నేను ఓపెన్ చేశాను. ఇలా ఓపెన్ చేసుకొని సమానంగా సర్దుకోవాలి. సేమ్ అదే విధంగా ఇంకో పార్ట్ కూడా ఫ్రంట్ పార్ట్ అనేవి ఇలా చేయాలి. ఎందుకంటే షేప్ పట్టీలు ఈ విధంగానే చేస్తేనే లుక్ అనేది బాగుంటుందండి, లేదంటే పోగులు పోగులు అయ్యి అంత మంచిగా అనిపించదు బ్లౌజ్ అనేది. ఓకేనా. ఇప్పుడు మనం ఉక్సు పట్టి కాజా పట్టి వేసుకోవాలండి. మనం ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్లో వాళ్ళ ఉక్సు పట్టి కాజా పట్టి ఎంతైతే వచ్చిందో అంత చూసుకోండి. ఇక్కడ నాకు ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి నేను ఏం చేస్తున్నా, ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర డాట్ వేస్తాం కదా, ఆ డాటు కొంచెము తగ్గించుకోవచ్చు. ఎక్కువ పెట్టేసుకొని కొంచెం ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు, పాదం కంటే ఒక పాయింట్ అంతే, ఒక పాయింట్ రెండు పాయింట్లు పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేనైతే కాజా పట్టి కుడుతున్నానండి. ఉక్సు పట్టి కుడుతున్నాను. ఉక్సు పట్టి అనేది మెయిన్ క్లాత్ వైపు నుంచి కుట్టాలి. కాజా పట్టి అనేది ఏమో చూడండి వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉక్సు పట్టి అనేది మొత్తము పైకి లోపలికి అని, ఇప్పుడు ఉక్సు పట్టి అనేమో లైనింగ్ క్లాత్ లోపలికి పోతుంది. ఫస్ట్ అయితే మనం పైనంగా జాయిన్ చేయాలి. మళ్ళీ కాజా పట్టి అనుకో, ఇక్కడ చూడండి కాజా పట్టి ఇక్కడ బయటి వైపు కాజా పట్టి అనేది బయటి వైపు కుట్టాలి కాబట్టి లైనింగ్ కనిపించేటట్టు ఈ విధంగా పెట్టేసుకొని రివర్స్ చేసేసుకొని పార్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ అనేది రివర్స్ చేసేసుకున్న తర్వాత ఇలా కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత ఇలా మళ్ళీ చూడండి ఇక్కడ దారం అయితే ఊకే తెగుతుందండి, అందుకే ఇబ్బంది పెడుతుంది, చాలా టైం పడుతుంది. అందుకే ఇలా రివర్స్ చేసేసుకున్న తర్వాత క్లాత్ అనేది ఇంకో కుట్టు ఎక్స్ట్రా అనేది వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం కుట్టుకున్న తర్వాత ఇలా తిప్పేసుకోవాలి మన వైపు. తిప్పేసుకొని మనకు స్ట్రైట్గా ఉండే విధంగా చూసుకొని ఇలా మొత్తం క్లాత్ మనకి ఎంతైతే ఉక్సు పట్టి కావాలో అంత పెట్టేసుకోవాలి. చూడండి ఇక్కడ మొత్తము లోపలికి మలిచేసుకోవాలండి. లైనింగ్ క్లాత్ని మెయిన్ క్లాత్ని ఈ విధంగా మలిచేసుకొని ఈ విధంగా ఒక కుట్టేసుకున్న తర్వాత సేమ్ అదే విధంగా ఇలా ఒక కుట్టేసుకోవాలి. కుట్టేసుకొని విధంగా కాజాలు కుట్టుకోవడానికి ఇంకో కుట్టు అనేది ఒకటి వేసుకోవాలి. అంతే, ఉక్సు పట్టి కాజా పట్టి అనేది కంప్లీట్ అయిందండి. ఇక్కడ కూడా కొంచెం ఎక్స్ట్రా వచ్చింది చూసిరా, ఎన్నిసార్లు పెట్టినా కూడా కొంచెం ఎక్స్ట్రా వచ్చినా పర్లేదండి, మీరు కొంచెం కట్ చేసుకోవచ్చు, మరీ ఎక్కువ కాదు, ఒక పాయింట్ అంతా. ఓకేనా. ఇలా షోల్డర్స్ అనేవి జాయిన్ చేసుకోవాలి.
హాఫ్ ఇంచ్ వదిలేసుకొని, మనం ఫస్టే హాఫ్ ఇంచ్ వదిలేసుకొని కట్ చేసుకుంటాం కదా, సేమ్ అదే విధంగా హాఫ్ ఇంచ్ వదిలేసుకొని కట్ చేసుకున్న దగ్గర నుంచి కుట్టేసుకోవాలి. ఓకేనా? ఇలా కుట్టుకున్న తర్వాత మనకి చూడండి ఇలా నెక్ అనేది ఈ విధంగా రావాలండి. ఇప్పుడు కుట్టుకున్న తర్వాత మనము ఉక్సు పట్టి red colour, pink colour and gold colour వచ్చిందండి.
పై శారీలో
ఇక్కడ నేనైతే పైపింగ్కి గోల్డ్ కలర్ క్లాతే యూజ్ చేస్తున్నాను. నా దగ్గర పింక్ లేదు, పింక్ వేస్తే ఇంకా బాగుండేదేమో. అయితే గోల్డ్లో కూడా షేడ్స్ ఉంటాయండి, అందుకే మనం ఏ గోల్డ్ కలర్ అనేది చూసుకోవాలి. చూసుకొని ఈ విధంగా మొత్తం క్రాస్ తీసుకోవాలండి. క్లాత్ అంతా క్రాస్ తీసేసుకొని వీడియోలో చూపించిన విధంగా జాయిన్ చేసేసుకోవాలి. మళ్ళీ ఈ విధంగా ఒక పాదం వరుసన ఇలా మలుచుకొని కుట్టేసుకోవాలి. మొత్తము కుట్టుకున్న తర్వాత జాయిన్ చేసేసేయాలి. ఫస్ట్ క్లాత్కి ఉక్స్ అదే కాజాల పట్టి నుంచి ఈ విధంగా నేనైతే ఏ విధంగా అయితే నెడుతున్నానో చేయితోని సేమ్ అదే విధంగా మీరు కూడా అలానే కుట్టాలండి. లేదు అంటే సాగుతుంది, భుజాలు అనేవి జారుతాయండి, లూజ్ ఎక్కువైపోయి క్లాత్ అనేది సాగిపోతుంది, వెనకాల నడుము అనేది సాగి ఎక్కువైపోతుంది. ఈ విధంగా కుట్టేసుకోవాలి. కుట్టేసుకున్న తర్వాత మనం ఉక్సు పట్టి కాజాల పట్టి మళ్ళీ కూడా చూసుకోవాలండి, ఎందుకంటే సమానంగా ఉందా లేదా అనేది చూసుకోవాలి. ఇలా టక్స్ అనేవి ఇవ్వాలి, ఖచ్చితంగా ఇవ్వాలండి, ఎందుకంటే ఇవ్వకపోతే మంచిగా అనిపించదు, లుక్ అనేది లేచినట్టు వస్తుంది. ఇక్కడ 12 నెంబర్ థ్రెడ్ తీసుకొని లోపటి నుంచి ఇలా పెట్టేసుకుంటూ ఖర్చులు అనేవి కనపడకుండా నెట్టేసి లోపలికి పెట్టేసుకొని కుట్టుకుంటూ రావాలండి. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, థ్రెడ్లో కూడా క్వాలిటీ ఉంటుందండి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేను మరి పైపింగ్ థ్రెడ్లో క్వాలిటీ ఉంటుందని. అయితే నేను ఫస్ట్ ఒక దగ్గర తీసుకున్నాను, అది బాగుంది, దాన్ని బట్టి నేను ఇంకో థ్రెడ్ తీసుకున్నాను. అయితే అది కట్ చేసినప్పుడల్లా లూజ్ అవుతుంది, కొంచెం థ్రెడ్ అనేది అంత మంచిగా వస్తలేదు. నేను పైపింగ్ వేసినప్పుడు కొంచెం లావు వస్తుంది, ఒక దగ్గర లావు వస్తుంది, ఒక దగ్గర సన్నగా వస్తుంది. ఎందుకంటే అది ఒక్కొక్కసారి లూజ్ అయిపోయేసరికి స్టిఫ్నెస్గా అనేది ఉండట్లేదు. ఇట్లా ఇప్పుడు ఇక్కడ ఏంటంటే పట్టుకోగానే థ్రెడ్ అనేది కరెక్ట్గా ఉండి ఇట్లా కూర్చుంటుంది. ఆ థ్రెడ్లన్నీ రెండు చుట్టి ఉంటాయి కదా, రెండు రెండు థ్రెడ్లు చుట్టినప్పుడు అది ఓపెన్ అవుతుంది. ఇది కట్ చేసినా కూడా రెండు థ్రెడ్లు అనేవి ఓపెన్ అవుతలేవు. అలా ఇట్లా మనం థ్రెడ్స్ అల్లుతారు కదా, అల్లినప్పుడు ఉంటుందిగా, ఆ అల్లిందే మనకి ఓపెన్ అయ్యి అట్లా వస్తుంది. ఇక్కడ థ్రెడ్ అనేది క్వాలిటీ ఉంటుందని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేను. అందుకే మీరు కూడా ఒకటికి రెండు సార్లు చూసుకోండి, కొని తీసుకొచ్చుకోండి. ఎందుకంటే అది స్టిఫ్నెస్ అనేది లేదండి, గట్టిగా ఉంటేనే పైపింగ్ థ్రెడ్ అనేది నీట్గా వస్తుంది. అందుకే నాకు ఇంతకుముందు వీడియోలో కూడా అంత మంచిగా అనిపించలేదు, ఇప్పుడైతే మంచిగా సన్నగా వస్తుంది నేను కుట్టేటప్పటికి. అప్పుడైతే అంత మంచిగా రాకపోతుండే. అందుకే చూసి తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఇంట్లో కుట్టే వాళ్ళకి అంత నీట్గా రాదు కదా, అందుకే మనం థ్రెడ్ కూడా క్వాలిటీ తీసుకున్నాం అనుకో, దానికి దీనికి సేమ్ ప్రైస్, కాకపోతే మనం చూసి తెచ్చుకోవాలి అంతే అండి. బాయ్ మరి.